మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద క్లిక్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మన ఛానల్లో వచ్చేటటువంటి ప్రతి ఒక్క అప్డేట్ మీకు విత్ ఇన్ సెకండ్స్లో తెలిసిద్ది ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. మన ఛానల్లో మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. వీడియో తీసేటప్పుడు ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్న విధంగా ఫోన్ అనేది అడ్డంగా పెట్టి తీయండి ఫ్రెండ్స్. కోడి అడ్డంగా పెట్టి వీడియో తీయాలి. అదేవిధంగా ఓపెన్గా ఉండాలి ఫ్రెండ్స్ కోడి అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో కనిపిస్తున్నటువంటి పండు డేగ, దీని హైటు ఇరవై నాలుగు, వెయిట్ ఫోర్ కేజీస్, వయసు పద్నాలుగు నెలలు. హైటు ఇరవై నాలుగు, వెయిట్ నాలుగు కేజీలు, వయసు పద్నాలుగు నెలలు. తోక లైటు సజ్జులో ఉంది ఫ్రెండ్స్. దీని యొక్క కలర్ వచ్చేటలకే పండు డేగ, మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపిల్ల. దీని యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, మధిర మండలం, Khammam district, village Madhira friends. Transport సదుపాయం ఉన్నది ఉందా లేదనేది అయితే చెప్పలేదు. దీని యొక్క ధర విషయానికి వచ్చేటలకే ఏడు వేల రూపాయలుగా చెప్పారు. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. మీకు కనుక ఈ యొక్క పండు డేగ నచ్చినట్లయితే కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారాన్ని తెలుసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయినా పర్వాలేదు, లేదా మీ యొక్క కోడి యొక్క వీడియో అదేవిధంగా ఇమేజెస్ సెండ్ చేయండి. Okay friends, thank you for watching. Please subscribe and support.